Hello friends, welcome to my channel. చాలామంది అయితే ఈ డ్రైవర్ పోస్టులు ఎలా అప్లై చేయాలో నన్నైతే అడుగుతున్నారు. ఆ కామెంట్ బాక్స్లో అయితే ఇది ఆన్లైన్లో చేయాలా, ఆఫ్లైన్లో చేయాలా, ఇది ఎవరికి పంపించాలి, ఒకవేళ ఆఫ్లైన్ అయితే ఈ యొక్క అప్లికేషన్ గురించి అయితే నన్ను చాలామంది అడిగారు కాబట్టి కొంతమందికి అది యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మీకు కావాల్సిన యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఇది ఒకసారి అయితే ఆల్రెడీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను డ్రైవర్ పోస్టుల గురించి హైకోర్టులో. ఇక్కడ యొక్క డేట్స్ అయితే ఒకసారి చూసుకోండి. ఈ first starting date February seventh నుంచి లాస్ట్ డేట్ ట్వంటీ ఎయిత్, ఓకేనా. ఇదే డేట్స్ అయితే ఒకసారి చూసుకోండి. టోటల్ వేకెన్సీ వచ్చేసి మరొకసారి అయితే మీకు చెప్తాను. ఓపెన్ కేటగిరీలో తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. అవి అన్ని క్యాస్ట్లకు చెందినటువంటి కేటగిరీకి చెందినటువంటి వారైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అదైతే మీరు గమనించండి, ఓకేనా. మనకు కావాల్సిన డీటెయిల్స్కి వెళ్దాం. ఒకటి క్లియర్గా మీకైతే ఈ డ్రైవర్ పోస్ట్కి ఏం చదివి ఉండాలి అనేది ఒకటి ఒక క్లియర్గా మీకు చెప్తాను. టెన్త్ పాస్ అయి ఉండాలి. Must have passed S S C, must be write Telugu, Urdu, English ఏదైనా ఒక లాంగ్వేజ్ కనీసానికి రాయటం రావాలి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి must valid light motor vehicle driving licence ఉండాలి, ఓకేనా. నెక్స్ట్ మనం చూసినట్లయితే the candidate should possess the requisite qualifications, ఓకేనా. నెక్స్ట్ చూసుకుందాము. ఏజ్ లిమిట్ ఎయిటీన్ ఇయర్స్ నుండి ఫార్టీ సిక్స్ ఇయర్స్ అయితే ఏజ్ లిమిట్ ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. నెక్స్ట్ చూసినట్లయితే మీకు మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్, అసలు ఈ యొక్క డ్రైవర్ పోస్టులు రిక్రూట్మెంట్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఒక్కసారి చూసినట్లయితే స్కిల్ టెస్ట్ అంటే డ్రైవింగ్ టెస్ట్ చేస్తారు. దానికైతే ఫార్టీ ఫైవ్ మార్క్స్ డ్రైవింగ్ టెస్ట్కి. నెక్స్ట్ ఫైవ్ మార్క్స్ అయితే వైవా, ఓకేనా. ఓవరాల్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఏజ్ రిలాక్సేషన్ ఇక్కడ ఇచ్చారు. క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంటి ఏదైనా ఒకసారి అయితే మీరు చదువుకోండి, చాలా లెంత్ అవుతుంది వీడియో. ఎగ్జామినేషన్ ఫీజు ఇదొకటి అబ్జర్వ్ చేయండి. ఎవరికైనా five hundred rupees examination fee. ఈ ఫీ ఏ విధంగా చెల్లించాలో తెలియట్లేదు, ఓకేనా. దీనికైతే మీరు చేయాల్సిందల్లా దగ్గరలో మీ బ్యాంక్కి వెళ్ళి డీడీ తీయాలి, ఓకేనా. డీడీ అయితే తీయాలి. డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ రూపంలో ఎవరి పేరు మీద తీయాలి అంటే ఇది ఇది రాసుకోండి మీరు ఒకసారి. The register high court for the state of Telangana, the register recruitment. ఇది దీనికైతే మీరైతే ఈ అడ్రస్కి అయితే మీరు బ్యాంక్కి వెళ్ళి ఈ పేరు రాసి డీడీ తీయమంటే ఇస్తారు వాళ్ళు, ఓకేనా. అదొకటి మీరు అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ డీటెయిల్స్కి వస్తే అలాంగ్ విత్ అప్లికేషన్తో పాటు ఏ డాక్యుమెంట్స్ పంపాలో చూద్దాం. అసలు అయితే ఫస్ట్ మీకు అప్లికేషన్ ఫామ్ చూపిస్తా, ఓకేనా. ఇగో అబ్జర్వ్ చేయండి, ఇది అప్లికేషన్ ఫామ్, ఓకేనా. ఈ అప్లికేషన్ ఫామ్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఇది మీరు మాన్యువల్గా ఫిల్ చేయాల్సి వస్తుంది, ఓకేనా. ఇక్కడ లేటెస్ట్ మీ యొక్క పాస్ ఫోటో స్టిచ్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ ఈ విధంగా submission, subject application for the post of driver, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క నేమ్ క్లియర్గా రాయండి, క్యాపిటల్ లెటర్స్లో రాయండి, మీ పేరెంట్ నేమ్ రాయండి, నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్, మీ టెన్త్ మెమోలో ఏ విధంగా ఆ విధంగా రాయండి. దీంతోపాటు ఈ ఓకేనా చెప్తాను నేను. నెక్స్ట్ నేషనాలిటీ, ఓకేనా, జెండర్, అకాడమిక్ క్వాలిఫికేషన్స్. ఒకసారి ఇక్కడ వచ్చేసి ఒకవేళ మీరు ఆల్రెడీ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ బేస్ కానీ చేస్తున్నట్లయితే ఇక్కడ ఏం చేస్తున్నారు, నేమ్ ఆఫ్ the office ఎక్కడ చేస్తున్నారు, డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఎప్పుడు అపాయింట్మెంట్ అయ్యారు, ఏ ఆఫీస్లో చేస్తున్నారు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ క్యాండిడేట్స్ అయితే ఈ విధంగా ఇక్కడైతే మీ డీటెయిల్స్ రాయండి. Next age at the time of appointment, మీరు ఆ యొక్క జాబ్లో జాయిన్ అయినప్పుడు మీ యొక్క ఏజ్ ఎంత ఇదైతే రాయండి, ఓకేనా. నెక్స్ట్ మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అయితే ఇక్కడ ఇక్కడ ఇవ్వండి. నెక్స్ట్ డ్రైవింగ్ డేట్ ఇష్యూ ఒకటి రాయండి. నెక్స్ట్ మీ యొక్క అడ్రస్ ఇక్కడ క్లియర్గా రాయండి. ఇంకా మనం డీటెయిల్స్ చూసినట్లయితే ఒక అప్లికేషన్ అయితే మీరే ఫిల్ చేసుకోవాలి, మీరే రాయాలి మాన్యువల్గా. ఇక్కడ డిక్లరేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీ సిగ్నేచర్ చేసి ఈ యొక్క అప్లికేషన్తో పాటుగా మీరు ఏం చేయాలి, ఇగో documents to be submit the along with the application. ఈ అప్లికేషన్తో పాటు మీరు ఏమేమి సబ్మిట్ చేయాలి, ఒక ఎన్వలప్ కవర్లో మీరు ఈ అడ్రస్కి అయితే పంపించాలి. ఫస్ట్లో మీరు మేము చెప్పా కదా, ఆ అడ్రస్కి అయితే మీరు పంపించాలి. అటాస్టెడ్ అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నిటి మీద గెస్టెడ్ సిగ్నేచర్ చేయించి దాంతోపాటు మీ డ్రైవింగ్ లైసెన్స్ మీద, మీ టెన్త్ మెమో మీద, మీ క్యాస్ట్ మీద, మీకున్న ఆ సర్టిఫికేట్ ఆ అప్లికేషన్ ఫామ్ మీద అటెస్టెడ్ చేయించి పోస్ట్లో పంపిస్తున్నారు కదా, ఆ యొక్క పోస్ట్ కవర్ కానీ ఆ ఎన్వలప్ కవర్లో ఒక రెండు పాస్పోర్టులు అయితే పంపించండి. వాళ్ళైతే అడిగారు, రెండు పాస్పోర్టులు అయితే పంపించండి. Next no objection certificate from the employer. మీరు ఒకవేళ ఎంప్లాయ్ అయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా పంపించాలి. మీరు కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయితే ఇది క్లియర్గా చూసుకోండి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే పంపించాలి, ఓకేనా. దాంతోపాటు మీ సర్టిఫికేట్స్తో పాటు మీరైతే పోస్ట్ చేయాల్సి వస్తుంది, ఓకేనా. ఇక మీరు పంపించాల్సిన అడ్రస్ ఇక్కడ చూసుకోండి, ఇక్కడైనా ఇది క్లియర్గా చదువుకోండి ఒకసారి ఇది, ఓకేనా. ఇది మీరు పంపించాల్సిన అడ్రస్ వచ్చి ఇది application for the post of the driver, ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్.
To the register recruitment High Court for the state of Telangana. ఇది ఒకసారి అయితే మీరు క్లియర్గా చూసుకోండి. ఇది మీరు పంపించాల్సిన అడ్రస్. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఒక్కసారి ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చదువుకోండి. మీరైతే మాన్యువల్గా అప్లికేషన్ అయితే పంపించాల్సి వస్తుంది. ఓకేనా? ఆ డేట్స్ అయితే క్లియర్గా గుర్తున్నాయి కదా. ఓకేనా? ఆ యొక్క లాస్ట్ డేట్ లోపు మీరు పంపించండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కొంతమంది చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఏ విధంగా డ్రైవర్పోస్టులు చేయాలో ఇది కొంతమంది కోసం అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను అయితే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.